ఆ దేవుడు సింహాల నోర్లు గుహలోకి వెళ్ళ వెళ్ళకుండా దానియేలుని ఆపలేదు, కానీ గుహలోకి వెళ్ళాక సింహాలని దేవుడు, కొన్నిసార్లు మనం అనుకుంటాం నిజంగా నాకు దేవుడు తోడుకుంటే అసలు సింహాల గుహలోకే నేను వెళ్ళను, అసలు ఏ ప్రాబ్లమే రాదు. కాదండి, సమస్యలలోకి వెళ్ళినా నువ్వు చాలా క్షేమంగా, చాలా ధైర్యంగా, చాలా సురక్షితంగా బయటకు వచ్చేస్తావు. దేవుడిచ్చే కాపుదల. హల్లెలూయా. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలో పడకుండా దేవుడు ఆపచ్చు, కానీ ఆపలా. He let them go. పడకుండా ఆపితే మహిమ వచ్చేది, కానీ పడాక కూడా వారిని కాపాడితే ఇంకా గొప్ప మహిమ వస్తుంది. హల్లెలూయా. అర్థమవుతుందా? సమస్యలే రాకుండా నువ్వు బ్రతికితే you will always be like a baby. విశ్వాసం. ఎందుకంటే పిల్లలు చూడండి చిన్నప్పుడు ఎట్లా ఉంటారు, ఏడవడం సాధించుకోవడం, అంతేనా? ఏమైనా కావాలంటే ఏడవడం, వాళ్ళు ఏడవగానే తీసుకెళ్ళి ఇచ్చేస్తాం, that's it. కానీ బిడ్డ ఎదుగుతా ఉన్నప్పుడు we teach them, ఏడవగానే ఇవ్వం తీసుకెళ్ళి, ఇది నీకు మంచిది కాదు, ఇది వద్దు, ఇది ఇప్పుడు కాదు, ఇప్పుడు నువ్వు ఈ పని చేయాలి, ఇది చేస్తే నీకు ఇది ఇస్తాను. తల్లిదండ్రులు పెరిగే కొద్దీ పిల్లలు వారి అవగాహన, వారి జ్ఞానము, ఎదుగుదల పెరిగే కొద్దీ వాళ్ళు అడిగినవన్నీ మనం చెయ్యమండి. ఏది కరెక్ట్, ఏది కరెక్ట్ కాదు, ఏది మంచిది, ఏది మంచిది కాదు, ఏ సమయం ఏది సమయం, we tell them. విశ్వాస జీవితంలో కూడా ఎదుగుతా ఉన్నప్పుడు దేవుడు అదే చేస్తాడు. నువ్వు విశ్వాసంలో పసిబిడ్డగా ఉన్నప్పుడు నువ్వు రక్షణ పొందగానే నువ్వు అడగగానే ఇచ్చేస్తూ ఉంటాడు దేవుడు. ఎలా అంటే చిన్న బేబీలాగా, పసిబిడ్డ వన్ ఇయర్ బేబీ ఏడవగానే పాల బాటిల్, ఏడవగానే డైపర్ చేంజ్, ఏడవగానే సిరప్లు పడిపోతూ ఉంటాయి కదా, అట్లా ఉండదు. నువ్వు దేవుళ్ళో ఎదుగుతూ ఉంటే నీకు ఎట్లా ఉంటుందంటే, there is a different way how God teaches you. దేవుడు నిన్ను తర్బీదు చేసే విధానం వేరుగా ఉంటుంది, దేవుడిని నడిపించే విధానం వేరుగా. బట్ don't misunderstand, అపార్థం చేసుకో. సింహాల బోన్లోకి దేవుడు దానియేలు పంపించాడంటే ఏంటండి, దానియేలునే దేవుడు సింహాల బోన్లో వెళ్లకుండా ఆపలేదు, ఏముంది భక్తికి, ఏం యూజ్ ఉంది అని బహుశా చుట్టూ ఉన్న వాళ్ళు మాట్లాడుంటారేమో. ఆ నెక్స్ట్ మార్నింగ్కి అందరికీ అర్థమైంది ఏంటంటే, సింహాల నోర్లు కూడా దేవుడు తన దాసుని భద్రత కొరకు మూసాడు అని. హల్లెలూయా. ఈ మధ్యాహ్న కాల సమయంలో నీ జీవితంలో ఒకవేళ నువ్వు అసలు సమస్యలే వద్దనుకుంటున్నావా, don't expect a life like that. అది బేబీ బేబీ స్టేజ్. విశ్వాసంలో కూడా ఎదగాలండి. శారీరకంగా ఎట్లా ఎదుగుతున్నామో ఆత్మలో కూడా ఎదగాలి. ఆత్మలో ఎదగడం అంటే ఏంటంటే, కొన్నిసార్లు దేవుడు కొన్ని పరిస్థితులు అలౌ చేస్తాడు అంతే. నువ్వు ఆయన కొరకు నిలబడినప్పుడు వస్తాయి కష్టాలు. తప్పు చేసినందుకు కాదు కష్టాలు వచ్చేది, ఆయన కొరకు నిలబడినందుకు కొన్నిసార్లు నీకు శ్రమ వస్తుంది. ఆయన కొరకు నిలబడినందుకు కొన్నిసార్లు హింస అనుభవించాల్సి వస్తుంది. కొన్నిసార్లు సింహపు బోను లాంటి అనుభవాలు, సింహపు గుహ లాంటి అనుభవాలు, కొన్నిసార్లు అగ్నిగుండం లాంటి అనుభవాలు గుండా కూడా దేవుడు పంపిస్తాడు. కానీ you will have the supernatural protection. దేవుని యొక్క అద్భుతమైన కాపుదల, దేవుని యొక్క అద్భుతమైన భద్రత, దేవుని యొక్క ప్రొవిజన్, దేవుని యొక్క ప్రెజెన్స్ను చాలా చాలా ప్రత్యేకమైన విధానంలో అలాంటి పరిస్థితుల్లో మనము అనుభవించగలం.